నేను ఉల్లిపాయలు నూనె అన్నీ వేసి కలిపి పెట్టాను. ఇది ఊరు స్టైల్ కూర చూడండి, ఫిష్ కర్రీ కొరమేను. నేను మీకు వండినాక ఎట్లా మసాలా మధ్యలో ఎట్లా వేయాలో నీకు మీకు నేను ఆ విధానం అయితే చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? తల్లులు, చిన్నపిల్లలు, సక్కనమ్మలు, ఇదిగో చూడండి ఎట్లా ఉడికేటప్పుడు ఒక చేపలో జన వచ్చింది. ఇదిగో ఈ జన వచ్చింది చూడండి. నేను ఇట్లా వేస్తున్నా ఈ జన. ఇదిగో కొరమేను జన ఇది, అందుకే ఇట్లా చిన్నగా వచ్చింది, పెద్దగా రాలే. ఇది కొరమేను జన. ఇట్లా ఉడికేటప్పుడు వేయండి, లేకపోతే స్ప్రెడ్ అయిపోయిద్ది. అది స్ప్రెడ్ అయిపోయి చండాలంగా ఉండిద్ది, సరేనా? ఓకే, పక్కన అన్నం అయిపోయింది నాది. ఫ్రెండ్స్, ఇదిగో కూర అయిపోయింది చూడండి, చేపల కూర రెడీ. ఇదిగో ఆఖరిలో మసాలా వేస్తున్నా. ఇవాళ కూడా కొత్తిమీర తెచ్చేది అంకులు, కొత్తిమీర లేకుండా వేస్తున్నా. ఇంకా మరి ఏం చేయాలో ఏం కథ. ఎట్ట అనుకోండి కూరని, చేపల కూర. ఇది పెట్టలేదు. ఇదిగో నా కూర ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. ఇంకా నూనె పైకి వచ్చిందంటే ఫిష్ కర్రీ అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఉప్పు తగ్గినా ఉప్పు వేసుకోవచ్చు, మనం ఇష్టం. తిప్పి పెట్టుకుంటే దిగిపోయిద్ది అడుక్కి. నేనైతే సమానంగా వేసాను. ఒకవేళ మీరు మీకు తెలియక వేసుకుంటే తక్కువ ఉప్పు ఎట్లా వేసుకోండి. కొబ్బరి, అల్లము, చిన్నులపాయ మూడు మిక్సీ పట్టి వేసేసా మసాలా. కొత్తిమీర కూడా వేయచ్చు, ఇప్పుడు నాకు కాడ లేదు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఫ్రెండ్స్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియో కూడా నేను ముందు తయారు చేసే విధానం చిన్న షార్ట్లో పెడతా చూడండి. అది ఏమేమి ఐటమ్ వేసానో, ఎంత వేసానో కూడా చూపిస్తుంది, ఓకేనా? Bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర అయిపోతుంది చూడండి, ఉండంగా ఉండంగా అదిగో నూనె బాగా పైకి వస్తుంది.